మీ ముందు పద నిర్మాణం బోర్డు ఉంది. ఆ బోర్డులో మీరు ఒక్కొక్కరు ఒక్కో ఒత్తుతో పదం ఏర్పరచాలి. ఓకే, భాగ్యరేఖ పెట్టమ్మా.
ఏ దు ఎద్దు.
Very good, claps. గాత్రికి తీసుకోమ్మా.
మో దు మొద్దు.
Very good, claps. గట్టిగా కొట్టండి రా. నెక్స్ట్.
గద్దె.
Very good, గద్దే. ఏంటి?
గద్దె.
Very good, claps.
క సు కస్సు.
Very good. ఏంటి?
కస్సు.
Very good, claps. చెప్పమ్మా, పెట్టు.
మా నా సు మనసు.
గట్టిగా చెప్పు.
మనసు.
మనస్సు.
మనసు.
నెక్స్ట్.
వ య వయసు.
ఏంటి మళ్ళీ చెప్పు.
వయసు.
వయస్సు. Very good. Next.
ల C lassi.
Very good. రాత్రి పెట్టమా.
క సు కస్సు.
Very good. Next.
బ బస్సు.
గట్టిగా చెప్పు.
Bus.
Very good. Next Sriharshit.
క సు కస్సు.
Very good.
ఏ లెస్స.
Very good. Next.
మిద్దె మిద్దె.
Very good. ఇట్లా మనం ఈ అక్షరాలతో చాలా రకాల పదాలు తయారు చేసుకోవచ్చు కదా. బాగుందా ఈ యాక్టివిటీ?
బాగుంది.
అందరు బాగా పెట్టారు, క్లాప్స్ కొట్టండి.